తెల్లగడ్డం నల్ల సాధువు. చింతపల్లి అనే గ్రామంలో ఉండే రాజయ్య తండ్రి వీరయ్య గ్రామంలోని పెద్ద రైతుల్లో ఒకడైన భూపతి గారింటి పాలేరు. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న కొడుకు రాజయ్య అంటే వీరయ్యకు పంచప్రాణాలు. రాజయ్యకు చదువు పట్ల ఎంతో శ్రద్ధ ఉండేది. అయితే భూపతి గారి భార్య భానుమతికి వీరయ్య ఆలోచనలు నచ్చలేదు. బాగా చదువుకుంటే తండ్రి తదనంతరం రాజయ్య తమ ఇంట పనిచెయ్యడని భయపడి ఆమె ఒకనాడు వీరయ్యతో, నీ కొడుక్కి పదేళ్లు వచ్చాయి కదా, ఇప్పుడు వాడు ఇంటి పనులు చెయ్యగలడు. ఇక మీదట నువ్వు మేము కొత్తగా కొన్న మామిడి తోట పని చూసుకో. తోటలోని గుడిసెలోనేమి ఇద్దరూ హాయిగా ఉండండి అని అన్నది. రాజయ్యను బాగా చదివించాలని నా ఆశ అమ్మగారు అన్నాడు వీరయ్య చేతులు నలుపుకుంటూ. ఆ జవాబు వింటూనే భానుమతి తీవ్ర స్వరంతో, ఓరి నీ దురాశపాడుగాను, చి, చదువు కూడు పెడుతుందా గుడ్డ పెడుతుందా గుర్తుపెట్టుకో. నీ కొడుకు పాతికేళ్ల వయసు వచ్చే వరకు చేసిన పాలేరు పనికి గాను జీతం పక్కన వేసి అప్పుడు ఒకేసారిగా ఇస్తాను. ఆ మొత్తం మీద వచ్చే వడ్డీ డబ్బులతో వాడు జీవితాంతం కాలు మీద కాలు వేసుకుని మహారాజులా బతకవచ్చు. చదువు గిదువు అంటూ పిచ్చి ఆలోచనలు మాను అంటూ గట్టిగా హెచ్చరించింది. ఇక చేసేది లేక కొడుకు రాజయ్యను భూపతి గారింట పాలేరుగా పెట్టి తన భార్యతో కలిసి మామిడి తోట పని చూసుకోసాగాడు వీరయ్య. కొన్నేళ్లు గడిచాయి. హఠాత్తుగా ఏదో తీవ్రమైన వ్యాధికి గురై వారం తిరగకుండానే వీరయ్య చనిపోయాడు. భానుమతి ఆ మరుసటి సంవత్సరం రాజయ్యకు పెళ్లి చేసి అతడి భార్య చుక్కమ్మను తమ ఇంట పనికి పెట్టుకొని రాజయ్యకు పూర్తిగా తోట పని అప్పగించింది. మరొక ఆరు సంవత్సరాలు గడిచాయి. రాజయ్యకు ఒకే సంతానం రంగడు. వాడు మహా చురుకైనవాడు. గ్రామ పాఠశాలలో అన్నిటా ప్రథముడిగా ఉండేవాడు. వాడి తెలివితేటలు చూసి రాజయ్య భార్యతో, నేనెలాగో చదువుకోలేకపోయాను, మన రంగడినన్నా బాగా చదివించాలి, వాడికి నా పాలేరుతనం వారసత్వం కాకూడదు అని అన్నాడు. అందుకు చుక్కమ్మ ఎంతో విచారంగా, నీ ఆలోచన బాగానే ఉన్నది, కానీ మనకిప్పుడు వస్తున్న జీతం డబ్బు తిండికే బోటాబోటీగా సరిపోతున్నది, దమ్మిడి మిగల్చలేకపోతున్నాము, ఇక అబ్బాయిని ఎలా చదివించగలం అని అన్నాడు. రాజయ్య కాసేపు ఆలోచించి, భూపతి దొర ఇంట పెత్తనమంతా అమ్మగారిది. నా పదో ఏట నుంచి వాళ్ళ ఇంట్లో పాలేరుగా పనిచేశాను. నాకు పాతికేళ్ల వయసు వచ్చాక ఆనాటి వరకు ఇవ్వవలసిన జీతం డబ్బు ఒకేసారి ఇస్తామన్నారు.
ఆ డబ్బు ఇప్పటికీ ఎంత కాదన్నా పదివేల వరకు పోగుపడి ఉంటుంది. ఆ డబ్బుతో నేను పట్నంలో ఏదైనా చిన్న వ్యాపారం మొదలు పెడతాను. అక్కడైతే రంగడు కొన్నాళ్ల తర్వాత పెద్ద చదువులు కూడా చదువుకోగలడు. ఏమంటావు అని అడిగాడు. చుక్కమ్మ సరేనన్నట్టు సంతోషంగా తల ఊపింది. తన నిర్ణయం గురించి రాజయ్య భానుమతితో చెప్పేందుకు వెళ్ళినప్పుడు భూపతి కూడా అక్కడే ఉన్నాడు. అతడు చెప్పినదంతా విన్న భానుమతి, మీ నాన్నకు ఇలాంటి అర్థం పర్థం లేని ఆశే ఉండేది. పిల్లి కడుపున పిల్లే పుడుతుంది, పాలేరు కడుపున పాలేరే పుడతాడు. సరే, ఇంతకు నీ తాలూకు డబ్బు మా దగ్గర ఒక్క కానీ కూడా లేదు. అదంతా ఏనాడో మీ నాన్న తీసుకున్నాడు అన్నది నిర్మోహమాటంగా. జరిగినదంతా తెలిసిన భూపతి కూడా భార్య నోటికి భయపడి మౌనంగా ఉండిపోయాడు. రాజయ్య మారు మాట్లాడకుండా తన గుడిసెకు తిరిగి వచ్చాడు. ఆ రాత్రి ఉరుములు మెరుపులతో పెద్ద గాలివాన వచ్చింది. మంచి కాపు మీద ఉన్న మామిడి తోట ఏమైందో అని ఆందోళన పడ్డారు రాత్రంతా భూపతి భానుమతి. తెలతెలవారుతూ ఉండగా ఇద్దరూ గుర్రపు బండిలో మామిడి తోటకు వెళ్లారు. గుడిసెలో రంగడిని పక్కన కూర్చోబెట్టుకుని చుక్కమ్మ ఒక్కతే ఉన్నది. తోటలో చెల్లాచెదురుగా రాలిన మామిడికాయలను చూసి భానుమతి బాధపడుతూ, చుక్క, నీ మొగుడెక్కడా? నువ్వింకా ఇంటి పనికి రాలేదేం అని అడిగింది కోపంగా. చుక్కమ్మ బెదురు బెదురుగా, రాత్రి ఒక విచిత్రం జరిగిందమ్మగారు. గాలివాన సమయంలో ఎవరో మా గుడిసె తలుపు కొట్టారు. ఆ సమయంలో ఎవరా అని మా ఆయన లాంతరు పట్టుకుని వెళ్ళి తలుపు తెరిచాడు. ఎదురుగా పొడవాటి తెల్లటి గడ్డంతో ఉన్న నల్లటి సాధువు కనిపించాడు. ఆయన వర్షంలో బాగా తడిసి ముద్దయ్యి ఉన్నాడు. ఆకలి దహించుకుపోతున్నది, తినడానికేమైనా పెడతారా? ఏదో గుప్పుడన్నం ఉంటే కాస్త మజ్జిగా చాలు అన్నాడు సాధువు వణుకుతున్న గొంతుతో. అమ్మగారు, ఆ సాధువేదో మహత్తున్నవాడు. ఆయన అడిగినట్టుగానే సత్తుపాత్రలో కాస్త అన్నం ఉన్నది. పీట వేసి ఆయన కూర్చోగానే పళ్ళెంలో ఆ అన్నం పెట్టి లోటాలో మజ్జిగ పోసి ఇచ్చాము. ఆయన ఆవురావురుమంటూ తిని ఏ మాటామంతి లేకుండా అంత వానలోనూ బయటికి వెళ్ళిపోయాడు. తర్వాత చూస్తే ఆ పళ్ళెం లోటా లాంతరు వెలుగులో దగదగా మెరుస్తున్నవి. అవి సాధువు అంటుకోవడం వల్ల బంగారంగా మారినవని చెప్పి నా మొగుడు ఇంకా చీకటి ఉండగానే పట్నం బయలుదేరి వెళ్ళాడు. వాటి నమ్మి అక్కడే ఏదైనా వ్యాపారం చేస్తాడట అన్నది చుక్కమ్మ రంగుణ్ణి మురుపంగా దగ్గరకు తీసుకుంటూ. తమ పాలేళ్లకు పట్టిన అదృష్టానికి భానుమతి అసూయతో రగిలిపోయింది. ఏమీ మాట్లాడకుండా చుక్కమ్మకేసి ఒకసారి చిరాగ్గా చూసి భర్తతో కలిసి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రోజు కూడా సూర్యాస్తమయం అవుతూనే గాలివాన ప్రారంభమయ్యింది. రాత్రి పది గంటల వేళ భూపతి గాఢ నిద్రలో ఉన్నాడు. గాలికి చప్పుడు చేస్తున్న వీధి కిటికీ తలుపులు మూయడానికి వెళ్ళింది భానుమతి. మెరుపు వెలుగులో కిటికీ గుండా ఇంటి ముందు నిలబడి ఉన్న తెల్లగడ్డం నల్ల సాధువును చూసి ఆమె తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. ఆమె చప్పున తలుపు తీసి, లోపలికి రండి స్వామి, వర్షంలో తడిసిపోతున్నారు అంటూ సాధువును ఆహ్వానించింది. సాధువు లోపలికి వస్తూనే, ఆకలి దహించుకుపోతున్నది తల్లి అన్నాడు విని వినపడని గొంతుతో. ఆ వెంటనే భానుమతి అతడికి పొడిబట్టలిచ్చి ఒక గుండ్రటి బల్ల ముందు కూర్చోవలసిందిగా కోరి వంటగదిలో నుంచి అన్నం కూరలు తెచ్చి రెండు పెద్ద కంచు పళ్ళాల్లో వాటిని పెట్టి ఒక పెద్ద రాగి లోటాతో మంచినీళ్లు ఇచ్చింది. సాధువు భోజనం పూర్తి చేసి, అన్నపూర్ణలా మంచి భోజనం పెట్టి ప్రాణాలు నిలిపావు అంటూ వెళ్ళడానికి వాకిలి వైపు చూశాడు. అయితే భానుమతి, స్వామి, ఇంత వానలో ఎక్కడికి వెళతారు? ఆ భూసానం మీద విశ్రమించండి, తెల్లవారాక వెళ్ళిపోవచ్చు అన్నది ప్రాధేయపడుతున్నట్లు. సాధువు చిరునవ్వు నవ్వుతూ వెళ్ళి ఇనప భూసానం మీద కూర్చున్నాడు. భానుమతి సంతోషంగా తన పడక గదిలోకి వెళ్ళిపోయింది. బాగా పొద్దుపోయి పడుకోవడంతో భానుమతి నిద్రలేచేసరికి బాగా తెల్లవారిపోయింది. ఆమె మంచం మీద నుంచి లేస్తూనే చరచరా సాధువు రాత్రి పడుకున్న భూసానం గదిలోకి వెళ్ళింది. కానీ అక్కడ సాధువు లేడు. ఇనప భూసానం మొత్తం బంగారంగా మారిందేమో అని ఆమె అక్కడికి వెళ్ళింది. భూసానంలో ఎలాంటి మార్పు లేదు. కానీ దాని తలుపు పూర్తిగా తెరిచి ఉన్నది. అది చూస్తూనే కెవ్వుమంటూ అరిచింది భానుమతి. తర్వాత ఆమె భూసానం దగ్గరికి పోతూ, దొంగ సాధువును మహత్తుగల సాధువని భ్రమించి ఇంట్లోకి పిలిచి కడుపు నిండా తిండి పెట్టాను. వాడు మొత్తం భూసానంలోని నగలు బంగారుపు కాసులు ఎత్తుకుపోయాడు. నా బంగారమంతా పోయింది, కూడబెట్టిన బంగారమంతా పోయింది అంటూ భూసానంలోకి తొంగి చూడటానికి కాళ్ళు చేతులు స్వాధీనంలోకి రాక మరొకసారి కెవ్వుమంటూ అరిచి కుప్పకూలిపోయింది. భార్య కేకలు విని భూపతి అక్కడికి వచ్చాడు. భానుమతి డబ్బు, దొంగ సాధువు అంటూ పలవరిస్తూ ఆయన చప్పున పోయి భూసానంలోకి పరీక్షగా చూశాడు. అందులో ఉండవలసిన నగలు, ఇతరత్రా విలువైన వస్తువులు చిక్కు చెదరకుండా ఉన్నవి. కానీ పాతికేళ్ల తర్వాత వీరయ్యకు పాలేరు పనికి గాను ఇస్తానంటూ ఆమె దాస్తూ వచ్చిన డబ్బు సంచి మాత్రం లేదు. ఇది చూస్తూనే ఆ వచ్చిన సాధువెవరో భూపతికి తెలిసిపోయింది. వీరయ్య భూసానంలో ఉన్న తనకు రావాల్సిన డబ్బు సంచి మాత్రమే తీసుకుపోయాడన్నమాట.
పాలేరు నిజాయితీ ఆయనకు ఆశ్చర్యంతో పాటు చాలా సంతోషం కలిగించింది. ఆయన ఆప్యాయంగా భానుమతి భుజం తడుతూ, మన డబ్బు ఎక్కడికి పోలేదు, భయపడకు, లేచి కూర్చో అని అన్నాడు. భానుమతి లేచి కూర్చునే స్థితిలో లేదు. విని వినబడనట్లు ఇంకా ఏదో పలవరిస్తూనే ఉన్నది. భూపతి అప్పటికప్పుడు కబురు చేసి వైద్యుణ్ణి పిలిపించాడు. వైద్యుడు భానుమతిని రకరకాలుగా పరీక్షించి, ఈమె గారు హఠాత్తుగా ఏదో మనోవ్యధకు గురయ్యింది. ఐదారు నెలల పాటు ఎలాంటి మానసికమైన ఒత్తిడి కలగకుండా జాగ్రత్త పడండి, నేను తగు చికిత్స చేస్తాను అంటూ భూపతికి ధైర్యం చెప్పాడు. ఆరు నెలలు గడిచినా భానుమతి మానసిక భ్రాంతి నుంచి కోలుకోలేదు. నా బంగారం పోయింది, బంగారం పోయింది అంటూ పలవరించడం మానలేదు. ఈ దురదృష్ట సంఘటన జరిగాక భూపతి బాగా ఆలోచించి గ్రామ పెద్దలతో సంప్రదించి తన డబ్బుతో గ్రామంలో పేద విద్యార్థుల కోసం ఉచిత పాఠశాలను ఏర్పాటు చేశాడు. వంటింటి బిచ్చగాడు. పేరుకు తగ్గట్టే పేనయ్య పిసినారి. కూర్చొని తింటే తరతరాలకు తరగని ఆస్తి ఉన్నది. కానీ కూర్చుంటే సంపాదన తగ్గిపోతుందని క్షణం కూడా కూర్చోడు. తిండి ఖర్చు ఎక్కువని సరిగ్గా తినడు. పీనాసి గుణమైతే ఉంది కానీ పేనయ్య బుర్రగట్టిది. ఏ పని చేసినా లోతుగా ఆలోచిస్తాడు. భార్యను జీవితకాలం పోషించాల్సి వస్తుందని ముందు పెళ్లి వద్దనుకున్నాడు. అయితే ఇంటి పనుల కోసం ఏ పని మనిషిని పెట్టుకున్నా పని సరిగ్గా చేసేది కాదు. ఏమన్నా అంటే ఎదిరించేది. నెల నెలా జీతమివ్వాల్సి వచ్చినప్పుడు పేనయ్యకు ప్రాణాలు తోడేసినట్టు ఉండేది. పెళ్ళామైతే జీతం భత్యం లేకుండా అన్నమాటకు నోరెత్తకుండా జీవితకాలం తనకు చాకిరీ చేస్తుందని గ్రహించాక ఆయన పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. పేనయ్యకు బాగా డబ్బున్నవాడు కావడంతో పీనాసి అని తెలిసినా ఆయనకు పిల్లనివ్వడానికి చాలామంది ఆడపిల్ల తల్లిదండ్రులు పోటీ పడ్డారు. హెచ్చు మొత్తం కట్నంగా ఇస్తామని ఆశ చూపారు. పేనయ్య దూరం ఆలోచించాడు. డబ్బున్న పిల్ల అయితే తను చెప్పిన మాట వింటుందన్న నమ్మకం లేదు. అదే కాక పెళ్లి వైభవంగా జరుగుతుంది. ఆడపెళ్లి వారితో పాటు తనకు బాగానే ఖర్చవుతుంది. ఇలా ఆలోచించి ఆయన ఒక పేదింటి పిల్లను ఏ అట్టహాసము లేకుండా, పైసా ఖర్చు చెయ్యకుండా, కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు. పేనయ్య భార్య సీత ఎంతో అందమైనది. డబ్బున్న భర్త తనకు పట్టుబట్టలు కట్టబెడతాడని, మెడనిండా నగలు దిగేస్తాడని, కాలు కింద పెట్టనీయకుండా పనివాళ్ల చేత సేవలు చెయ్యిస్తాడని ఆమె ఆశించింది. కానీ పెళ్ళయ్యాక ఆమెకు రోజంతా ఇంటి చాకిరీ ఎక్కువయ్యింది. సీతకు తండ్రి పెట్టిన బంగారు గొలుసు ఒక్కటి కూడా మెడలో వేసుకునేందుకు లేకుండా ఒంటి మీదుంటే బంగారం అరిగిపోతుంది, పేరంటాలకు వెళ్ళినప్పుడు వేసుకుందువుగానిలే అంటూ పీనయ్య ఇనపెట్టులో దాచాడు. ఇక పీనయ్య ఆమె కోసం కొన్న చీరలు మహాముతకవి. తన ఇంట్లో అంత చౌకబారు బట్టలను ఆమె ఎన్నడూ కట్టుకోలేదు. అయితే ఒకటి, భార్యను పీనయ్య పొద్దస్తమానము తెగ పొగుడుతూ ఉండేవాడు. ఆమె ఏం కట్టుకున్నా ఏ నగలు లేకున్నా దేవకన్యలా ఉంటుంది అనేవాడు. ఇంటి పనులన్నీ స్వయంగా చేసుకోవడం వలని ఆమె సన్నగా ఎంతో నాజూగ్గా ఉండేది అనేవాడు. స్వతహాగా సీత అణుకువగల అమ్మాయి. అందువల్ల భర్త పొగడ్తలకు ఆమె ఉబ్బిపోతూ ఉండేది. అయితే తిండి దగ్గర మాత్రం ఆమెకు సర్దుకుపోవటం కష్టంగా ఉండేది. పీనయ్యకు తిండి మీద ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టడం ఇష్టం లేదు. అయితే సరిగ్గా తిండి తినకపోతే ఆరోగ్యం పాడై డబ్బంతా వైద్యానికి ఖర్చు పెట్టాలని భయం. అందుకని కొందరు ఆయుర్వేద వైద్యులను సంప్రదించి ఆరోగ్యకరమైన ఆహారం గురించి వివరాలు తెలుసుకున్నాడు. వాటిలో చౌకగా ఉండే దినుసుల వివరాలు రాసుకున్నాడు. ఆ ప్రకారం రాగులు, జొన్నలు, ధనియాలు, ఆకుకూరలు వగైరాలతో రోజుకొక కొత్త రకం వంటకాన్ని కనిపెట్టాడు. అవి తినడం వల్ల శరీరం ఆరోగ్యంగానే ఉంటుంది. డబ్బు ఆదా చేయడం తప్ప మరే ఆసక్తి లేని పీనయ్యకు ఆ భోజనం బాగానే ఉండేది. కానీ సీత ఆ భోజనం తినడానికి చాలా బాధపడేది. తినకపోతే ఆమె ఆరోగ్యం పాడవుతుందని పీనయ్య దగ్గరుండి బలవంత పెట్టి ఆమె చేత తినిపించేవాడు. ఇలాంటి పరిస్థితిలో సీత తన భర్తలో మంచి మార్పు వచ్చేందుకు ఏ దేవత అయినా సాయపడితే ఎంత బాగుండునో అనుకుంటూ ఉండేది. ఆమెకు రాత్రివేళ కలలో ఏదో ఒక దేవత కనిపిస్తూ ఉండేది. కానీ మెలకువ వచ్చాక తనేం కోరిందో దేవత ఏమన్నదో మాత్రం గుర్తుండేది కాదు. ఒకరోజు పీనయ్య పని మీద ఊళ్ళోకి వెళ్ళి భోజనం వేళకు ఇంటికి తిరిగి వస్తూనే ఆకలిగా ఉందని సీతను భోజనానికి తొందర పెట్టాడు. ఆ సమయంలో సీత రాత్రి తనకు వచ్చిన ఒక మంచి కలను గుర్తు చేసుకునే ప్రయత్నంలో ఉన్నది. పైగా ఆకలి కూడా అంతగా లేదు. ఆమె భర్తకు భోజనం వడ్డించింది. పీనయ్య ఆమెను కూడా తినమని బలవంత పెట్టాడు. ఆమెకు రాత్రి వచ్చిన కల వెంటనే జ్ఞాపకం రావడంతో, రాత్రి కలలో నాకు పార్వతీదేవి కనిపించింది. ఈ రోజు ఒక బిచ్చగాడికి అన్నదానం చేస్తే మనకు అన్ని విధాల ఆదాయం పెరుగుతుందట. అందువల్ల అన్నదానమంటే మళ్ళీ మనకు అదనపు ఖర్చు కాకూడదని ఈ పూట ఉపవాసం ఉండదలిచాను. నా వంతు భోజనం మీరే ఏ బిచ్చగాడికైనా దానం చేసిరండి అని అన్నది. పీనయ్య భార్య తెలివిని మెచ్చుకొని తన భోజనం పూర్తి కాగానే భార్య వంతు భోజనాన్ని అరిటాకులో పొట్లం కట్టి బిచ్చగాడిని వెతుక్కుంటూ బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక ఒక చోట పొదలచాటు నుంచి మూలుగు వినిపించింది. వెళ్ళి చూస్తే అక్కడ ఒంటింటి బిచ్చగాడు కనిపించాడు.
ఈ ఒంటింటి బిచ్చగాడి గురించి ఊళ్ళో విచిత్రంగా చెప్పుకుంటారు. వాడు రోజుకు ఒక్కపూటే భోంచేస్తాడు. అది ఒక్క ఇంటి ముందే అడుక్కుంటాడు. డబ్బులివ్వజూపితే పుచ్చుకోడు. ఆ కారణంగా అంతా వాడే ఇంటి ముందు అడుక్కుంటే ఆ ఇంటి వాళ్ళు వాడికి కడుపు నిండా మంచి భోజనం పెట్టాలని నిర్ణయించుకున్నారు. వాడే ఇంటి భోజనం చేస్తే ఆ ఇంటి వారికి శుభం కలుగుతుందని చాలామందికి నమ్మకం. ఏ రోజైనా ఒంటింటి భోజనం మాత్రమే చేస్తాడని వాడికి ఒంటింటి బిచ్చగాడని పేరొచ్చింది. ఒంటింటి బిచ్చగాడు ఏ రోజు ఏ ఇంటిని ఎన్నుకుంటాడో ఎవరికీ తెలియదు. కానీ వాడింతవరకు ఒక్కసారి కూడా పేనయ్య ఇంట్లో భిక్ష అడగలేదు. ఆ రోజు ఒంటింటి బిచ్చగాడి భుజం మీద తుండుగుడ్డ గాలికి ఎగిరి పొదల వైపు పడితే తెచ్చుకునేందుకు వెళ్ళి కాలు మడతపడి కింద పడ్డాడు. తుండుగుడ్డ వాడి చేతికి అందింది. కాని కాలు బాగా నొప్పి చేసి లేచి నిలబడ్డం కష్టమయ్యింది. ఆ స్థితిలో పేనయ్య అటు వచ్చాడు. పేనయ్యను చూస్తూనే బిచ్చగాడు ఆశగా, బాబు, ఆకలితో కడుపు నకనకలాడిపోతున్నది. నీ దగ్గర తినడానికి ఏమైనా ఉంటే పెట్టు. అది తిన్నాక ఏ కర్రనైనా ఊతం చేసుకొని ఇక్కడ నుంచి బయటపడతాను అని అన్నాడు. బిచ్చగాడెవడైనా దొరుకుతాడా అని ఎదురు చూస్తున్న పేనయ్యకు వాడిలా అడగ్గానే చాలా ఆనందం కలిగింది. తన భార్య కల నిజమైపోతున్నదని ఆయన సంతోషించి వాడికి తను తెచ్చిన భోజనం పెట్టాడు. బిచ్చగాడు ఆత్రంగా ఒక ముద్ద నోట్లో పెట్టుకుని నమిలి మింగి, బాబు, ఆకలి రుచి ఎరగదు అంటారు. అయితే నా కడుపు నకనకలాడుతున్నా కూడా ఈ ముద్ద విషంలా అనిపించింది. ఈ భోజనం ఎలా తయారు చేశారు బాబు అని అన్నాడు. పేనయ్య ఆ వంటకం ఎలా తయారైనది వివరించగానే, బాబు, మనిషి కొత్త కొత్త వంటకాలను గొప్ప రుచుల కోసం కనిపెడతారు. మీరీ వంటకాన్ని ఏం కోరి కనిపెట్టినట్టు అన్నాడు ఒంటింటి బిచ్చగాడు. ఈ వంటకం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, పైగా ఖర్చు తక్కువ అన్నాడు పేనయ్య. అయ్యయ్యో, బిచ్చగాడినైనా నేనే ఎన్నడూ ఇలాంటి తిండి తినలేదే. మీరీ తిండి రోజు ఎలా తినగలుగుతున్నారు అన్నాడు బిచ్చగాడు. ఏం చేస్తాం, ఎంత చెట్టుకు అంత గాలి. ఈ జన్మకు నాకిలాంటి భోజనమే రాసిపెట్టి ఉన్నది అంటూ నిట్టూర్చాడు పేనయ్య. పెట్టిన తిండి పారేయకూడదని నియమం ఉండడం వల్ల బిచ్చగాడు నానా అవస్థపడి పేనయ్య తెచ్చిన భోజనం తినేశాడు. తర్వాత పేనయ్య సాయంతోనే లేచి నిలబడి అక్కడి నుంచి నెమ్మదిగా కుంటుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు సీత పేనయ్యకు మామూలు భోజనం కాక రుచికరమైన వంటకాలు వడ్డించింది. పేనయ్య కంగారు పడిపోతూ, ఈ వంటకాలకు నీకు సరుకులు ఎక్కడి నుంచి వచ్చాయి? మీ పుట్టింటి వాళ్ళేమైనా పంపారా అని అడిగాడు. అలాంటిదేం లేదు, ఒంటింటి బిచ్చగాడు వద్దంటున్నా వాకిట్లో పెట్టిపోయాడు. ఇదంతా నాకొచ్చిన కల ప్రభావమేమో అనుకుంటూ వాటితో వంట చేశాను అన్నది సీత తొట్రపడకుండా.
ఒంటింటి బిచ్చగాడికి భోజనం పెట్టిన ఇంటి వాళ్లకు మేలు జరుగుతుందని పేనయ్య విని ఉన్నాడు. ఆయన తనకలాంటి అనుభవం ఇంకెవరికైనా జరిగిందేమో అని వీధిలోకి వెళ్ళి ఒంటింటి బిచ్చగాడిని గురించి అడిగితే, వాడు ఇంకేం ఒంటింటి బిచ్చగాడు, వాడిప్పుడు చాలా ఇళ్లల్లో అడుక్కుంటున్నాడు, భోజనమే కాక డబ్బులిచ్చినా వద్దనకుండా తీసుకుంటున్నాడు అని చెప్పాడు ఒక ఇంటాయన. ఇన్నాళ్ళు లేని మార్పు హఠాత్తుగా ఒంటింటి బిచ్చగాడిలో వచ్చినందుకు ఆశ్చర్యపడి వాణ్ణి వెతుక్కుంటూ బయలుదేరాడు పేనయ్య. వాడు ఊరి చివర చింత చెట్టు కింద కనిపించాడు. పేనయ్య సందేహం విని, బాబు, ఆకలితో ఉన్నప్పుడు మీరు అన్నం పెట్టి ఆదుకున్నారు, అందుకు మీకు నేనెంతో రుణపడి ఉన్నాను. అయితే మీరు తినే తిండి చూస్తే మీ మీద జాలి పుట్టింది. మీకోసం నాలుగిళ్ళు తిరిగి డబ్బులు అడుక్కొని వాటితో వెచ్చాలు కొని మీ భార్యకు ఇచ్చాను. ఇక నుంచి రోజు అలాగే చెయ్యాలి అనుకుంటున్నాను. మీరు ప్రతిరోజు రుచికరమైన భోజనం చెయ్యాలన్నది నా కోరిక అని అన్నాడు. బిచ్చగాడి మాటలు విన్న పేనయ్యకు తల తీసేసినట్టు అయ్యింది. ఆయన ఆలోచనలో పడ్డాడు. ఒక్క పూట భోజనం పెట్టినందుకు అడుక్కునేవాడు కూడా ప్రతిఫలం ఇచ్చుకోవాలి అనుకున్నాడు. తను బిచ్చమెత్తిన డబ్బుల్ని దాతకే దానం చేస్తున్నాడు. అలాంటిది ఇంటి నిండా డబ్బు మూలుగుతున్న తన ఇంటి ఇల్లాలికి గాని ఇరుగు పొరుగులకు గాని ఏం మేలు చేస్తున్నట్లు? ఆనాటి నుంచి పేనయ్య మారిపోయాడు. ఒంటింటి బిచ్చగాడు తిరిగి ఒంటింటి బిచ్చగాడుగా మారిపోవటమే కాక పేనయ్య ఇంటి ముందు అడుక్కోవడం ప్రారంభించాడు.